మా నల్లూరి వారి వంశంలో తాతల బిడ్డలు కొంతమంది ఇంకా మాతో
హ్మ్. అవును.
బాగా స సయోధ్యగా మాట్లాడుతూ చక్కగా ఉండేవాళ్ళు ఉన్నారు. వారిలో ఒక తాతయ్య కొడుకు నాకు బాబాయ్ అవుతాడు. ఆయన ఆయన పేరు వాసు గారు, శ్రీనివాసరావు గారు.
శ్రీనివాసరావు. హ్మ్.
అయితే ఈరోజు మా స్వగ్రామమైన జరులవారిపాలెం నేను వచ్చాను కనుక మేమిద్దరం కలవడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏయో సంతోషకరమైన మాటలు ఏయో మాట్లాడుకున్నాము.
హ్మ్.
ఈ సందర్భంగా నేను ఓ చిన్న వీడియో నా ఛానల్లో పెడదామని చెప్పేసి ఈరోజు మీ ముందరికి వస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మమ్మల్ని పెద్దలైతే దీవించండి, చిన్నలైతే మాకు ఆశీస్సులు, మీ ఆశ మీకు మా ఆశీస్సులు. అందరూ ఇలా కలివిడిగా ఉండాలని చక్కగా తరతరాలుగా మాట్లాడుకుంటూ హాయిగా కాలక్షేపం చేయాలని నా కోరిక.
హ్మ్. హ్మ్.
దేవుణ్ణి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలి మా ఇద్దరికని నేను కోరుకుంటున్నాను. ఈ మీ దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
Okay. Thank you. Thank you. Thank you very much.
బాబాయ్, నిన్ను కొన్ని ప్రశ్నలు వేస్తాను, కొంచెం చెప్పగలుగుతావా?
హ్మ్.
మీ తాతయ్య గారి పేరేంటి?
వెంకటరాయుడు.
వెంకటరాయుడు. వెంకటరాయుడు గారి కొడుకు కిష్టయ్య, అంతేనా?
హ్మ్. అంతే.
మీ నాన్నగారి పేరు కిష్టయ్య.
హ్మ్.
కిష్టయ్య గారి భార్య అంటే మీ అమ్మ పేరేంటి?
సుభద్రమ్మ.
సుభద్రమ్మ.
హ్మ్.
మీ నాయనమ్మ పేరేంటి?
మా నాయన పేరు శేషమ్మ.
శేషమ్మ.
హ్మ్.
అంటే వెంకటరాయుడు గారి భార్య శేషమ్మ.
హ్మ్.
మీరెంతమంది కొడుకులు కిష్టయ్య గారికి?
నలుగురు.
నలుగురు.
హ్మ్.
నలుగురు పేర్లు. మొదట ఆయన పేరు చెప్పు.
వెంకటరాయుడు,
వెంకటరాయుడు. రెండో ఆయన పేరు చెప్పు.
సుబ్బారావు,
సుబ్బారావు. మూడో ఆయన పేరు చెప్పు.
హరినారాయణ. హరి హరినారాయణ.
హరినారాయణ. ఇక వాసు నీ పేరు.
హ్మ్.
శ్రీనివాసరావా?
అవును.
యాక్చువల్గా శ్రీనివాసరావు అయితే మా బాబాయిని అందరూ వాసు వాసు అని పిలుస్తారు.
హ్మ్.
Is number one gentleman.
హ్మ్.
చాలా కాలం హైదరాబాద్లో ఉన్నాడు. అది నాకైతే తెలీదు, మరి నేనున్న సంగతి ఆయనకు కూడా తెలియదేమో. అలా జరిగిపోయినాయి. ఇప్పుడు మాత్రం సొంత ఊరిలో మేము కలుసుకొని ఇంత ఆనందంగా ఈ బస్ స్టాండ్లో కబుర్లు చెప్పుకుంటున్నాం. కారణం ఏంటంటే నేనైతే వేరే ఊరు వెళ్తూ బస్ స్టాండ్కి వచ్చాను. మా బాబాయ్ గారు ఇటు ఏదో పని మీద వస్తున్నారు. సరే, ఒక చిన్న ఇంటర్వ్యూ మీకు అందజేద్దాము, మీ ఆశీస్సులు పొందుదాము, మీ మేము ఈ కలకాలం క్షేమంగా ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థించాలి. నా ఛానల్ చూసే వాళ్ళందరూ ప్రార్థించాలి. Okay, thank you, thank you very much.
Thank you.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, షేర్ చేయండి ఈ ఇలాంటి వీడియోలని. మీ ఆశీస్సులు నాకు ఉంచండి అని కోరుకుంటూ సెలవు. Nalluri Krishnababu, film director. Thank you.